హలో ఫ్రెండ్స్, మీ మీ అందరికీ మా ఛానల్ రెడ్ డెవిల్స్ తెలుగుకి అయితే స్వాగతం. మీరు మీరు ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. ఈరోజు అయితే మనం ప్రీమియర్ లీగ్లో భాగంగా జరిగిన ఏ Manchester United versus Arsenal match పూర్తి రివ్యూ వివరాలతో అయితే మనం రివ్యూ అయితే చూద్దాం. మ్యాచ్ ఎలా సాగింది, ఎవరు బాగా పర్ఫార్మెన్స్ చేశారు, ఎవరు బాగా పర్ఫార్మెన్స్ చేయలేదు, ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి. మ్యాచ్ ఫలితం అయితే మ్యాచ్ ఫలితం అయితే ఎలా ఉందైతే చూద్దాం. ఫస్ట్ ఓల్డ్ ట్రాఫర్డ్లో జరిగిన ఈ మ్యాచ్ Arsenal అయితే ఒకటి సున్నాతోనైతే మన ఈ మ్యాచ్ అయితే గెలిచింది. ఇది మొదటి అర్ధభాగంలోనే పదమూడో నిమిషంలో Calafiori చేసిన అద్భుతమైన హెడర్తో అయితే గోల్ సాధించి మ్యా Arsenal అయితే ఈ మ్యాచ్ అయితే ఏకైక గోల్తోనైతే విజయం సాధించింది. ఈ గోల్ సాధించడం కన్నా United goal keeper Altay Bayindir అయితే మిస్టేక్ తప్పిదం చేయడం వల్ల ఈ మ్యా ఈ మ్యాచ్ అయితే మనం Manchester United ఓడిపోయింది. లేకపోతే గెలిచే మ్యా అట్లీస్ట్ డ్రా అన్న అయ్యేది మ్యాచ్. కాకపోతే ఈ బయండీర్ చేసిన మిస్టేక్ వల్ల అయితే, తప్పిదం వల్ల అయితే మనం ఈ మ్యాచ్ అయితే ఓడిపోయాము. ఈ ఒక్క గోల్ వల్లనే మన రెండు టీంల మధ్య డిఫరెన్స్ ఏంటంటే ఈ ఒక్క గోల్ వల్లనే. ఈ గోల్ రా పడడం వల్ల మనకైతే సీజన్ ఫస్ట్ మ్యాచ్లోనే ఓటమి పాలయ్యాము. కాకపోతే Manchester United పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా ఉంది. ముందు ముందు ఇలాంటి పర్ఫార్మెన్స్ ఇంకా చూడాలి మనం. Manchester United ఎలా ఈ ఈ మ్యాచ్లో ప్రదర్శన చేసిందంటే almost all sixty two percent ball position మన కంట్రోల్లోనే ఉన్నదన్నమాట. అంటే రీసెంట్గా మనము Manchester United ఈ రేంజ్లో ఒక టాప్ ఫోర్ టీం మీద ఇంత డామినేట్, ఇంత ప ఇంత మంచి ప్రదర్శన చేయడం అయితే చాలా సంవత్సరాల తర్వాత ఇదే అనమాట. ఈ రేంజ్లో బాల్ కంట్రోల్ మన చా ప్లే మన కంట్రోల్లోనే ఉంది. ఆల్మోస్ట్ ఇరవై రెండు షాట్స్ అయితే గోల్ పోస్ట్ మీద కొట్టారనమాట. కాకపోతే ఒక్క షాట్ కూడా గోల్గా మారలేదు. ప్యాట్రిక్ డోర్గు కొట్టిన షాట్ అయితే చాలా దగ్గరగా వచ్చి పోస్టుకి తాకి వెళ్ళింది. ఎంబూమో కానీ క్యున్హేవని అండ్ ఆటగాళ్ళు మంచి మంచి షాట్స్ అయితే తీసుకున్నారు, కానీ మనకైతే అదృష్టం కలిసి రాలేదు. కానీ గోల్ మాత్రం రాలేదు. గోల్ కీపర్ తప్పిదం వల్ల అయితే మనకి ఈ మ్యాచ్ అయితే ఓటమి పాలు చెందడం అయితే జరిగింది. గోల్ కీపర్ పో చేసిన చిన్న మిస్టేక్ మనకు చాలా భారీగా పరిణమించింది అని అయితే చెప్పుకోవచ్చు. ఇక Arsenal పర్ఫార్మెన్స్ ఎలా ఉందంటే ఈ ఆటలో అంత మెరుగైన ప్రదర్శన వాళ్ళు ఏం చేయలేరు. కాకపోతే మనకి వాళ్ళకు డిఫరెన్స్ ఏంటంటే Arsenal మా డిఫెన్స్ అయితే చాలా రక్షణ చాలా బలంగా నిలిచిందనమాట. ముఖ్యంగా వాళ్ళ గోల్ కీపర్ డేవిడ్ రాయ్ అయితే మూడు కీలకమైన సేవలతో అయితే జట్టుని జ Arsenal జట్టు తరపున హీరోగా మారా మారాడనమాట. మికెల్ ఆర్టేటా కోచ్ అయితే చాలా సంతోషంగా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు వాళ్ళు ఈ మ్యాచ్ గెలవడం వల్ల. మంచి ఒక్కటే ఒక గోల్ వల్ల మ్యాచ్ అయితే విజయం సాధించారు. వాళ్ళ డిఫెన్స్ అయితే ఒక గో గోల్ పోస్ట్కి అయితే ఒక గోడగా అడ్డ రక్షణ చాలా కట్టుదిట్టంగా ఉందన్నమాట. విజయాన్ని అయితే చా అందుకున్నారు.
డిఫెన్స్ చాలా బాగుంది. మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళ గోల్ కీపర్ అయితే సూపర్గా పర్ఫార్మెన్స్ చేసిండు. వాళ్ళ డిఫెన్స్ కూడా చాలా బలంగా ఉంది. మనం ఎన్ని షాట్స్ కొట్టినా మనకు గోల్ అయితే దొరకలేదు. కాస్త మన టీం అయితే చాలా అన్లక్కీ అనుకోవాలి ఈ మ్యాచ్లో అయితే. ఎంత మంచి పర్ఫార్మెన్స్ చేసినా మనము ఓడిపోవడం జరిగింది. ఇక మనం కీలకమైన ఇంపార్టెంట్ పాయింట్స్ చూసినట్టయితే ఈ మ్యాచ్లో అయితే కీలకమైన ఒక సంఘటన అయితే జరిగింది. వి విఏఆర్ ఒక కీలకమైన ఫౌల్ని పరిశీలించింది, కానీ యునైటెడ్కి అయితే పెనాల్టీ అయితే ఇవ్వలేదు. మాంచెస్టర్ యునైటెడ్ అభిమానులు అయితే తీవ్ర నిరాశ చెందారు, అసంతృప్తి పాలయ్యారు. రెఫరీ మనకి మన పెనాల్టీ ఇస్తాడని, కానీ డిసప్పాయింట్ అయితే అయ్యారు. అమోరిం కూడా మ్యాచ్ అయిపోయిన తర్వాత ఒకటే మాట అన్నాడు, చాలా రోజుల తర్వాత మన మాంచెస్టర్ యునైటెడ్ ఈ రేంజ్లో అయితే పర్ఫార్మెన్స్ చేసింది. ఇదే పర్ఫార్మెన్స్ మాత్రం మనం కంటిన్యూ చేస్తే ఏ పెద్ద టీంనైనా మనం సునాయాసంగా ఓడించగలుగుతాం, ఏ టీంనైనా ఓడించగలుగుతాం. ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ అయితే మాంచెస్టర్ యునైటెడ్ అయితే చూసి చూసిందని మనం బోరింగ్ ఫుట్బాల్ కాదు, అటాకింగ్ ఫుట్బాల్ ఆడతామని ఈ మ్యాచ్తో మనం అయితే నిరూపించాము. కాకపోతే అభిమానులు మాత్రం కాస్త నిరాశ చెందారు, ఒక్క గోల్ కూడా కొట్టలేక మనం ఈ మ్యాచ్ ఓడిపోయామని ఫ్యాన్స్ అయితే చాలా బా చాలా నిరాశ చెందారని అయితే చెప్పుకోవాలి. ముఖ్యమైన ఇంపార్టెంట్ స్టాటిస్టిక్స్ ఈ మ్యాచ్లో చూసేటట్టయితే మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ స్టాట్స్ అన్న అవి యునైటెడ్కే అనుకూలంగా ఉంది. బాల్ పొజిషన్ ఎక్కువైనా కానీ గోల్ సాధించలేకపోయారు, వారి బలహీనతలను చూపిస్తుంది. ఆర్సెనల్ మాత్రం ఒకే ఒక్క అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకొని మూడు పాయింట్లు అయితే సొంతం చేసుకుంది. సెట్ పీస్ల ద్వారా ఆర్సెనల్కు మళ్ళీ ఒక బలమైన అస్త్రంగా మారుతుంది. లాస్ట్ సీజన్లో కూడా వాళ్ళు ఈ సెట్ పీస్ల ద్వారానే చాలా గోల్స్ కొట్టారు. అదే ఈ సీజన్లో కూడా అదే కంటిన్యూ అవుతుంది. సేమ్ టు సేమ్ మనం మాంచెస్టర్ యునైటెడ్ కూడా లాస్ట్ సీజన్ ఏదైతే బలహీనత కనిపించిందో మళ్ళీ అదే అదే బలహీనత మళ్ళీ ఈ సీజన్లోనే కనిపిస్తుంది. ప్రతిసారి మాంచెస్టర్ యునైటెడ్ సెట్ పీస్ల ద్వారా గోల్ సమర్పించడం అదే కంటిన్యూ అవుతుంది. రూబెన్ అమోరిమ్ అయితే ఈ విషయం మీద కాస్త చర్యలు తీసుకోవాలి, ఇంకొంచెం వర్కౌట్ చేయాలి ఈ ట్రైనింగ్ని. ఈ సెట్ పీస్ల ద్వారా గోల్స్ ఇవ్వడం తగ్గిస్తే మన టీం పర్ఫార్మెన్స్ ఇంకా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది అయితే మనం చెప్పుకోవచ్చు. మొత్తం మనం ఇక క్లోజింగ్ కామెంట్ చూసుకుంటట్టయితే మొత్తం మీద మ్యాచ్ అయితే చాలా ఆసక్తికరంగా జరిగింది. మాంచెస్టర్ యునైటెడ్ అభిమానులకు కాస్త నిరాశ కలిగించింది. ఆర్సెనల్ మాత్రం ugly win but not win అన్నట్లు ఏదో ఒక రకంగా మనం విన్ అయినాం, అది ఏ రకంగా వచ్చిందా పర్వాలేదన్న అయితే వాళ్ళైతే సంతోషించారు. కాకపోతే మన ఫ్యాన్స్ అయితే చాలా బాగా డిసప్పాయింట్ అయ్యారు ఈ మ్యాచ్తోని. మీరు కనుక ఈ మ్యాచ్ చూసినట్టయితే మీకు ఎలా అనిపించింది, మనం కొత్తగా సైన్ చేసిన ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please like, share and comments.